నమస్తే అండి. సలహాలు రావు గారు వాళ్ళని కేకలేస్తాడు, ఎందుకండి మీరు ఇట్లా చేశారు, అసలు నేను మార్కెట్కి పంపించమంటే పంపించారు, దాని ఒక విలువ ఏంటి అసలు మీరు ఇలా చేశారని చెప్పేసి వాళ్ళు పని స్టాఫ్ని కేకలేస్తారండి. అయితే నాగేశ్వరరావు గారు అక్కడే ఉన్నారండి, కృష్ణారావు అక్కడే ఉన్నాడు. ఉన్న తర్వాత నేను ఒక ఉపాయం చెప్తాను, మీరు చేస్తారా సార్ అని అడుగుతాడు. చెప్పండి, అసలు మేము ఇలా ఇలా జరుగుతుంది, వీళ్ళని నమ్ముకున్నందుకు నాకు తిరుపతి క్షౌరం అయిపోతుంది, మీరు చెప్పండి అంటాడు. అంటే ఏమి లేదండి, వెంట్రుకలు కావాలనుకున్న వాళ్ళు ఉంటారు, లేదు వద్దనుకునే వాళ్ళు ఉంటారు, వద్దనుకునే వాళ్ళకి మనం తైలం ఇద్దామండి అని చెప్తే, సరే మంచి గుడ్ ఐడియా, మీరు చక్కగా నా ఆఫీసులో సెక్రటరీగా మీరు చేరండి అని అతనికి ఉద్యోగం ఇస్తారండి. ఉద్యోగం ఇస్తే ఉద్యోగంలో జాయిన్ అయిపోతారండి కృష్ణారావు. అయితే అతనికి పెళ్ళైన తొలి రోజులు కదండి, ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్య వలపుల్లో మునిగిపోతూ ఉన్నారు భార్యాభర్తలు ఇద్దరు కూడా కొత్త జంట. అతను ఆఫీస్కి వచ్చినప్పటికైనా సరే భార్య మీదే గుర్తు పెట్టుకుని భార్యనే జ్ఞాపకం వస్తుంది, ఫైల్ తీసుకున్నా సరే జ్ఞాపకం వస్తుందండి. ఇంటికి ఏదో ఒక వంక పెట్టుకుని వెళ్ళిపోదామని చెప్పి చూసుకుని అప్పుడు అతను బయట స్టాఫ్ ఉంటే ఆ స్టాఫ్ అతను పిలిచి, నందా గారు వస్తే ఈ లెటర్ అతనికి ఇవ్వండి, ఆయనకి ఇవ్వండి అని చెప్పేసి ఇంటికి వచ్చేస్తారండి. వెనకాల నవ్వుకుంటారు ఈ స్టాఫ్, ఈ పెళ్ళైన కొత్తలో ఎవరికైనా సహజమే ఇది, ఆ పనే చేశారులే, ఇంటికాడ కొత్త భార్య ఉంది కదా అందుకని వెళ్ళిపోయి ఉంటాడని చెప్పేసి వాళ్ళు నవ్వుకుంటారండి. నవ్వుకున్న తర్వాత ఇంటికి వస్తాడు. ఏంటండి ఆఫీస్ నుంచి వెంటనే ఇంటికి వచ్చేసారు, ఈరోజు ఏమైనా సెలవు పెట్టారా ఏంటని అడుగుతుందండి రుక్మిణి జమున గారు. అడిగితే లేదు నాకెందుకో నేను ఫైళ్ళు తెరిచి చూసినా కూడా నీ మొహమే కనపడుతుంది, నువ్వే కనపడుతున్నావు, నేను నిన్ను వదిలి ఉండలేక నేను వచ్చేసేసాను అని చెప్తాడండి. చెప్తే భలే పని అయిందండి, ఎందుకండి అలా చేశారు అని కాసేపు రుక్మిణి కొంచెం అలా అలా రుసరుసలు ఆడుతూ ఉంటే, లేదు మనం ఎక్కడికైనా హనీమూన్ లాగా వెళ్ళిపోదాము, మనం ఇక్కడ కొన్నాళ్ళ పాటు బయటికి వెళ్ళి గడుపుదాము, ఇక్కడ వద్దు అని చెప్పేసి బయటికి తీసుకెళ్తారండి. పదిహేను రోజుల పాటు బయటికి తీసుకెళ్ళి అంద చేద్దాం అనుకుంటాడు. పదిహేను రోజుల పాటు బయటికి తీసుకెళ్ళి ఎంజాయ్ చేద్దాం అనుకుంటారు. ఈలోపు ఏమవుతుందంటే నందా గారు ఏంటి ఇతనికి ఒంట్లో బాగోలేదన్నారని చెప్పేసి డాక్టర్ గారిని తీసుకొస్తారు. డాక్టర్ గారిని తీసుకొచ్చి చూపిస్తే అదేంటి ఇంజక్షన్లు ఏంటి, అతను ఇప్పటి వరకు బాగానే ఉన్నారు కదా ఏమైంది అని అంటే ఏమీ లేదు, ఇతనికి ఏంటంటే ఏదో పెళ్ళైన కొత్తలో వచ్చినాయి అందరికీ కూడా అలాగే వస్తాయిలే అమ్మా, అతనికి పదిహేను రోజుల పాటు మేము సెలవులు ఇచ్చేసామని చెప్తారు. ఆఫీసర్ వెళ్ళిపోతారు వాళ్ళు, వాళ్ళ దారిన వాళ్ళు వెళ్ళిపోతారు. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే కొత్త జంట పదిహేను రోజుల పాటు టూర్ వేసుకుని చక్కగా హనీమూన్ గడిపేసేసి పదిహేను రోజుల తర్వాత హాయిగా వచ్చేస్తారండి. వచ్చేసి ఇంటికి వచ్చేసిన తర్వాత అప్పుడు ఇంటికాడ చక్కగా ఎంతో చూడ ముచ్చటగా అన్యోన్యంగా కంపలు కాపురం చేసుకుంటూ ఉంటారండి. ఆ ఆ క్రమంలో ఏమవుతుందంటే ఈమెకి నెల తప్పుతుందండి. మన హీరోయిన్ని జమున గారికి నెల తప్పుతుందండి. నెల తప్పిన తర్వాత అప్పుడు ఇది ఛాయాదేవి గమనిస్తుందండి. గమనించి మీకు నువ్వు తండ్రి అయిపోతున్నావు అని చెప్పుద్దండి. Please subscribe.